ఎనభై నాలుగవ కీర్తన మొదటి నుంచి కొన్ని మాటలు చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు,
నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణములను
యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది ఆశపడుచున్నది అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు
నేను జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేస్తుంది.
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
చూసారా దేవుని బిడ్డలారా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, ఎంత సుందరములు, నీ మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది, నా హృదయం నా దేహము కేకలు వేస్తుంది, అది సొమ్మసిల్లుతుంది. హల్లెలూయా. ఆ భక్తునికి ఎంతటి ఆశ, అయ్యా నీ మందిరాన్ని చూడాలని, నీ ఆవరణాలు చూడాలని నా హృదయం, నా ప్రాణం, నా ఆత్మ, నా దేహం సొమ్మసిల్లుతుంది, అది కేకలు వేస్తుంది. ఇలాంటి ఆశ నీకుందా దేవుని బిడ్డ? ఆదివారం దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వెళ్ళాలి అనే ఆశ, ఆ సన్నిధికి వెళ్ళాలి అని సిద్ధపాటు, కేకలు వేస్తుందంట హృదయం. ఇంకొక చోట రాస్తాడు, నేనెప్పుడు దేవుని సన్నిధిలో కనపడతానా? చూసారా, దేవుని మందిరానికి వెళదామని ఆ భక్తుని దగ్గరికి కొంతమంది దేవుని పిల్లలు వచ్చి చెబితే సంతోషించాడంట, ఆనందించాడంట, ఎగిరి గంతులు వేశాడంట. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నేనెప్పుడు కనపడుదును? అప్పుడప్పుడు రాజకీయ నాయకులు అలా టౌన్లోకి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, వారికి కనపడాలని ప్రజలు, యువకులు వారందరూ కూడా ఎంత ఆశపడతారు, ఎంత కేకలు వేస్తారు, ఎంతగా చప్పట్లు కొడతారు. ఇవన్నీ మనకు తెలుసు.
కానీ దేవుని బిడ్డలారా, నిజ దేవుణ్ణి గుర్తెరిగిన ఒక భక్తుడు అంటున్నాడు, నిన్ను చూడవలెనని, నీ మందిరాన్ని చూడాలని, నీ మందిర ఆవరణములను చూడాలని నా హృదయము ఎంతో కేకలు వేస్తుంది, హర్షిస్తుంది, ఆనందిస్తుంది. నీ సన్నిధిలో ప్రభువా నేను కనపడాలి, నీకు కనపడాలి, దేవునికి కనపడాలి, దేవుని కనుదృష్టి మన మీద పడాలి. కాబట్టి సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి నీవు రావాలి. మొట్టమొదటిగా నీలో ఉన్న ఆశ దేవుడు చూస్తాడు. హల్లెలూయా. రెండవది శ్రద్ధ. శ్రద్ధ కలిగి దేవుని వాక్యములో ఉన్న మాట, దేవుని పట్ల నీకున్న శ్రద్ధ, దేవుని మందిరం పట్ల నీకున్న శ్రద్ధ, దేవుని వాక్యాన్ని దేవుని పిల్లలు శ్రద్ధగా విన్నారంట. ఎలా విన్నారు? శ్రద్ధగా. శ్రద్ధ, శ్రద్ధ, శ్రద్ధ. ఇంట్లో ఒక వంద రూపాయలు పోతే ఎంత శ్రద్ధ, తలుపులు కూడా పగలగొడతాం కదా, బీరువా లాగి ఇసిరి పారేస్తాం, మొత్తం ఊడ్చి ఎత్తి పారేసి దొరికి పది మందికి చెప్పి అల్లకల్లోలం చేస్తాం. ఎంత శ్రద్ధ. దేవుని బిడ్డలారా, దేవుని విషయాలలో, ఆత్మ సంబంధమైన విషయాలలో ఏదైనా మనం పోగొట్టుకుంటే దేవుడు ఎంత బాధపడతాడు అని ఆలోచిస్తూ దాని కొరకైన ఆరాటం, పోరాటం, ఆశ, దప్పిక, దాహం, శ్రద్ధ, శ్రద్ధ, శ్రద్ధ. దేవుని పట్ల నీకు శ్రద్ధ ఉందా? దేవుని మందిరం పట్ల శ్రద్ధ ఉందా? దేవుని వాక్యం పట్ల శ్రద్ధ ఉందా? శ్రద్ధ కలిగిన వారు ఏలుబడి చేస్తారు. హల్లెలూయా. దేవుని పట్ల నీకు శ్రద్ధ ఉంటే ఆ దేవుడే నిన్ను ఏలికగా చేస్తాడు. డబ్బు లేకపోవచ్చు, ధనం లేకపోవచ్చు, సరైనటువంటి స్థితిగతులు లేకపోవచ్చు, దరిద్రత కావచ్చు, లేమి కావచ్చు, ఒంటరివి కావచ్చు, వాడిపోతూ ఒరిగిపోతూ ఉండవచ్చు. దేవుని విషయములో శ్రద్ధ కలిగి, ఆ శ్రద్ధ నీలో ఉంటే దేవుడు నిన్ను ఏలికగా చేస్తాడు. దేవుని మందిరం పట్ల శ్రద్ధ. హల్లెలూయా. దేవుని మందిరము పట్ల నీకు శ్రద్ధ ఉంటే దేవుడు నీ ఇంటి పట్ల శ్రద్ధ వహిస్తాడు.
హల్లెలూయా. దేవుని మందిరం పట్ల నీవు శ్రద్ధ వహిస్తే ఏం చేస్తాడు దేవుడు? నీ ఇంటి పట్ల, కుటుంబం పట్ల, భార్యాభర్తల పట్ల, పిల్లల పట్ల శ్రద్ధ వహిస్తాడు. ఒక రూపాయి ఇచ్చిన, దేవుని మందిరానికి మేలు చేసిన, దేవుని మందిర క్షేమం కోరిన, దేవుని మందిరానికి నీవు చేసే ప్రతి కాసు, ఆలోచించే ప్రతి ఊసు దేవుడు తన లెక్కలో రాసుకుంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ చేతులతో మట్టి పిసికాను, దేవుని మందిరపు గోడలు పెట్టాను, పేడ పిసికి కల్లాపంటారు మా ప్రాంతంలో, అలా చల్లాను. ఎక్కడికెక్కడికో ఊరు బయటకు వెళ్ళి అడవుల్లో అరణ్యాలలో జమ్ము రెల్లు కోసాను, తాటేకలు కోసాను. దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితులలో దేవుని మందిరానికి నేను చేసినటువంటి చేయూత సహకారం, ఆనాటి ఏడుపు ప్రలాపన అది వ్యర్థము కాకుండా ఇలా దేవుడు దేవుని సన్నిధిలో దేవుని మందిరములో ఉంచాడు. ఒక భక్తుడు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. హల్లెలూయా. దుప్పికి అడవిలో అరణ్యములో దాహం దప్పిక అవుతుంది. దానికి ఏం కావాలి? నీరు కావాలి, ఒక వాగు కావాలి, సెలయేరు కావాలి. అలా వెళ్ళి వెంటనే అది త్రాగుతుంది. దాని కొరకు ఆ గొంతు ఎండిపోతూ ఉంటుంది. కానీ భక్తుడు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ మధ్య నేను మీకు ఒక వాక్యం చెప్పాను. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాము. యెహోవా యొద్ద కృప దొరుకుతుంది, యెహోవా యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. హల్లెలూయా. నీ సమస్య సెటిల్మెంట్ యెహోవా దగ్గర ఉంది, దేవుని దగ్గర ఉంది. శాశ్వత పరిష్కారం దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని కృప అనే దేవుని స్వభావం, తండ్రి స్వభావం సమస్యకు శాశ్వత పరిష్కారము ఇస్తుంది. కాబట్టి వాక్యం అంటుంది, మీ దేవుని సన్నిధిని కనపడుటకై మీరు సిద్ధపడుడి. హల్లెలూయా. సిద్ధపాటు కలిగి ఇలా దేవుని మందిరములోనికి వస్తే ఆ సిద్ధపడిన వారిని, ఆశ కలిగిన వారిని, శ్రద్ధ కలిగిన వారిని దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదముతో నింపుతాడు. హల్లెలూయా. ఒట్టిగా నిన్ను పంపడు. ఏదో ఒకటి పొందుకొని తీసుకొని దేవుని స్పర్శను అనుభవించి. యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఎంతోమంది ప్రభు దగ్గరకు వచ్చారు. ప్రభువు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ వారికి ఏది అవసరమో దానిని పొందుకొని వెళ్ళారు. హల్లెలూయా. యేసయ్య ఎవ్వరిని ఒట్టి చేతులతో పంపలేదు. అప్పుడప్పుడు దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, డబ్బు కలిగిన వారు ఉంటారు. అయితే కొంతమంది నిరుపేదలు, దరిద్రులు వారి ఇళ్ళ దగ్గరికి వెళతారు. అలా గుమ్మము దగ్గర నిలబడతారు, చేతులు చాపుతారు. దేవుని వాక్యములో ఒక భక్తుడు అంటాడు, యోబు, నా ఇంటి గుమ్మము దగ్గరికి ఎవరైతే వచ్చారో వారిని నేను ఒట్టి చేతులతో పంపలేదు. హల్లెలూయా. వారికి ఏదో ఒకటి ఇచ్చాను, చేశాను. పేదలైనా, బీదలైనా, నిరుపేదలైనా, విధవరాళ్ళైనా, కుంటివారైనా, గుడ్డివారైనా, మోగవారైనా, వారు ఎటువంటి వారైనా కానీ వారిని నిరాశతో పంపలేదు, ఒట్టి చేతులతో పంపలేదు. దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు సిద్ధపడి, ఆశ కలిగి, శ్రద్ధ కలిగి దేవుని మందిరములోనికి వస్తే ఇక్కడ ఉన్న దేవుడు నిన్ను ఒట్టి చేతులతో పంపడు. దీవెన పొందుకొని వెళతావు, ఆశీర్వాదం పొందుకొని వెళతావు, ఆరోగ్యాన్ని పొందుకొని వెళతావు, ఆయుష్ను పొందుకొని వెళతావు, అవసరత తీర్చుకొని వెళతావు. దేవుడు తప్పకుండా నీ హృదయాన్ని ఎరిగి ఆ హృదయములో ఉన్నటువంటి సమస్యను తాకుతాడు, నీకు మేలు చేస్తాడు. కాబట్టి సిద్ధపడి, సిద్ధపాటు కలిగి అలా మనము దేవుని సన్నిధికి రావాలి. అలాంటి వారిని దేవుడు ప్రత్యేకంగా చూస్తాడు. దేవుడికి అందరూ తెలుసు, కానీ తండ్రి ఇంటిలో తండ్రికి తన పిల్లలు ఎవరో తెలుసు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హృదయాలు ఎరిగిన దేవుడు, మనస్సు ఎరిగిన దేవుడు సిద్ధపడినటువంటి వారికి ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు.